ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. జనవరి 20వ తేదీ నుంచి భూములను రీసర్వే చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. వైసీపీ ప్రభుత్వం భూ సర్వే చేసి ప్రజల మధ్య గొడవలు పెట్టిందన్నారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. ఆ గొడవల వల్ల రాష్ట్రంలో ప్రశాంతత లేకుండా పోయిందన్నారు. అందుకే భూములను రీసర్వే చేసి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఈ నెల 20వ తేదీ నుంచి భూ సమస్యలపై రీసర్వే చేస్తామన్నారు. మండలంలో ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని సర్వే చేపడతామన్నారు. రోజుకు 20 ఎకరాలు మాత్రమే సర్వే చేస్తామన్నారు. 200 ఎకరాలకు ముగ్గురు అధికారులను పెట్టి పకడ్బందీగా లెక్కలు తీస్తామన్నారు. పైలట్ ప్రాజెక్టులు పూర్తయిన తర్వాత గ్రామ సభలు పెట్టి క్యూఆర్ కోడ్లతో పాస్బుక్లను జారీ చేస్తామన్నారు మంత్రి అనగాని సత్యప్రసాద్. ఇప్పటికే గ్రామ రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చిన వినతుల్లో 13,000 దరఖాస్తులపై వెంటనే చర్యలు తీసుకున్నామన్నారు అనగాని. గ్రామ రెవెన్యూ సదస్సుల్లో 1,80,000కు పైగా వినతులు వచ్చాయని, ఇందులో దాదాపు 1,00,000కు పైగా రికార్డ్ ఆఫ్ రైట్స్లోని తప్పులపైనే వచ్చాయన్నారు. వీటిల్లో ఇప్పటి వరకు 9,000 సమస్యలను పరిష్కరించామన్నారు. భూముల సరిహద్దు సమస్యలపై దాదాపు 18,000 దరఖాస్తులు రాగా 3,000 దరఖాస్తులకు పరిష్కారం చూపాలన్నారు. వైసీపీ హయాంలో జరిగిన రీసర్వేకు సంబంధించిన సమస్యలపై 11,000 అప్లికేషన్లు వస్తే ఇందులో 647 సమస్యలను వెంటనే పరిష్కరించామని తెలిపారు.